Welcome to Telugu సామెతలు. Hi, good morning. దీపారాధన పొరపాట్ల గురించి ఈ వీడియో. స్టీలు కుందుల్లో దీపారాధన చేయకూడదు. అగ్గిపుల్లతో దీపాన్ని వెలిగించరాదు. దేవుని వద్ద ఒక ఒత్తితో దీపారాధన చేయరాదు. ఏకవత్తి శవం వద్ద వెలిగిస్తారు. దీపాన్ని అగరవత్తితో వెలిగించాలి. దీపారాధన కుందికి 3 చోట్ల కుంకుమ పెట్టి అక్షింతలు వేయాలి. దీపారాధన శ్రీ మహావిష్ణువుకు కుడివైపు ఉంచాలి. ఎదురుగా దీపాన్ని ఉంచరాదు. దీపం కొండెక్కితే 108 సార్లు ఓం నమశివాయ, ఓం నమశివాయ, ఓం నమశివాయ అంటూ జపించి దీపం వెలిగించాలి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి.